Hi friends, welcome back to my channel. మిత్రులారా, మీలో ఎవరైనా దూర విద్య విధానంలో లేదా ఆన్లైన్ ప్రోగ్రామ్ లేదా డిస్టెన్స్ విధానంలో పెరియార్ యూనివర్సిటీలో ఎవరూ జాయిన్ అవ్వద్దు. పెరియార్ యూనివర్సిటీ సేలం తమిళనాడు దీనికి సంబంధించిన ఆన్లైన్ ప్రోగ్రామ్స్, distance education రెండు సంవత్సరాల పాటు యూజీసీ బ్యాన్ చేసింది. దానికి సంబంధించిన సర్క్యులర్ మనం ఒకసారి చూసినట్టయితే జనరల్ పబ్లిక్ని అడ్వైజ్ చేస్తూ ఒక సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది. General public is advised not to take admission in any program in online mode of Periyar University Salem Tamil Nadu from July August twenty twenty four to January February twenty twenty six academic sessions. ఈ నోటీస్ మనం చూసినట్టయితే debarring Periyar University Salem Tamil Nadu from offering online programs for two academic years రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు starting from academic sessions beginning July August twenty twenty four. It is for information of general public and all concerned stakeholders that based on the recommendations of Complaint Redressal Committee C R C, the commission in its five seventieth meeting held on thirteenth March twenty twenty-four has decided as under in respect of Periyar University, Salem, Tamil Nadu. Higher educational institutions shall be debarred or banned from offering online programs for two academic years twenty twenty-four to twenty-five and twenty-five to twenty-six starting from academic sessions beginning July August twenty twenty-four. As per the provisions stipulated under seven three of U G C Open and Distance Learning Programs and Online Programs Regulations twenty twenty, even under entitled category. మిత్రులారా, ఈ విద్యా సంవత్సరంకి అలాగే నెక్స్ట్ విద్యా సంవత్సరానికి పెరియార్ యూనివర్సిటీ అందిస్తున్న కోర్సులకి యూజీసీ పర్మిషన్ లేదు. ఇది అందరూ గమనించండి. ఏ ఒక్కరు కూడా తమిళనాడు స్టేట్లో ఉన్న పెరియార్ యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకోవద్దు. తస్మత్ జాగ్రత్త. మిత్రులారా, లేటెస్ట్ అప్డేట్స్ కానీ ఇంపార్టెంట్ అప్డేట్స్ కానీ మీకు కావాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. ఎవరైనా నా మెంబర్షిప్ ఆఫర్ తీసుకోవాలనుకుంటే ముందుగా నా వాట్సాప్ కమ్యూనిటీ లేదా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వన్స్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత మెంబర్షిప్ కోసం నాకు మెసేజ్ పెట్టండి. దీనికి సంబంధించిన అన్ని లింక్స్ అన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఎవరైతే ఈ మెంబర్షిప్ లేదా నా సబ్స్క్రిప్షన్ తీసుకుంటారో నాతో నేరుగా మాట్లాడొచ్చు. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా అందిస్తాను. కాబట్టి మీలో ఎవరికైనా ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్స్ క్లిక్ చేసి నా టెలిగ్రామ్ గ్రూప్లో కానీ నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అయ్యి ఫర్దర్ ప్రాసెస్ చేసుకోండి. మిత్రులారా, ఈ ఇన్ఫర్మేషన్ మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. distance education గురించి అలాగే ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ గురించి నా ఛానల్లో ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి. మీ అందరికీ ఆల్ the best.